అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా చెండు పూల వీడియోకి లాస్ట్ వీడియో కంటిన్యూ అనమాట ఇది. ఈ పంట వచ్చేసి అరవై లేదా డెబ్బై రోజుల్లోకి వస్తుంది ఈ పంట అనేది. ఈ పంట నార తేవడానికి ఐదు వేల మొక్కలు పడినాయి ఇంత ప్లేస్లో. ఈ నార వచ్చేసి మొత్తం ఐదు వేల నారకు అయ్యింది ఆరు వేలు, ఆరు వేల ఐదు వందలు అయింది మొత్తం. ఇంత అమౌంట్ ఉన్నా కానీ ఇప్పుడు రేట్ ఎంత ఉన్నాయి తెలుసా? ఈ పూలు అనేది థర్టీ, అంతకన్నా ఎక్కువ అంటే థర్టీ ఫైవ్ రూపీస్, అంతేకాని అంతకు మించి అసలు రేటు కొనడం లేదు, ఏం లేదు. అదే పూల బండి వాళ్ళైతే మా దగ్గర థర్టీ ఫైవ్ తీసుకొని వాళ్ళు దండ మాత్రం ఎయిటీ ఎయిటీ రూపీస్ కన్ఫామ్గా అమ్ముతారు. ఎంత లేదన్నా ఎయిటీ. ఏంది మిగిలేదు రైతుకి? అస మొక్కలు నాటిన ఖర్చు కూడా వెళ్ళడం లేదు. థర్టీ ఫైవ్ రూపీస్ థర్టీ అంటే పది కేజీలకు గాను ఏమీ రాకోకుంది. అప్పుడు కేజీ యాభై రూపాయలు కూడా పోయిన సందర్భాలు ఉన్నాయి. వన్ ట్వంటీ వన్ థర్టీ కూడా అమ్మినారు కేజీ.